చూసారండి ఇక్కడ మా అబ్బాయి ఎంత బాధపడుతున్నాడో అండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఏంటంటే చూస్తున్నారు కదా, మా చిన్న అబ్బాయి సాయి శరత్ అండి, ముద్దుగా అన్ను అని పిలుచుకుంటాము. ఏంటంటే చేతి కింద అదే చేతిలో ఏంటంటే రాడ్ వేశారండి హ్యాండ్కి. అంటే 6 మంత్స్ బ్యాక్ ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయాడనమాట. 2 బోన్స్ అనేవి మొత్తం ఫ్రాక్చర్ అయిపోయినాయి, ఇరిగిపోయినాయి. ఇంకా దానివల్ల ఏంటంటే చాలా రాడ్స్ వేశారండి. కొన్ని అప్పుడు తీసేశారు. 6 మంత్స్ వరకు ఒక రాడ్ ఉండాలని చెప్పేసి ఆ రాడ్ ఉంచారండి. అది ఈరోజు తీశారనమాట రాడ్, అందుకు కుట్లు పడ్డాయండి. మార్నింగ్ అండి, అదే హాస్పిటల్కి తీసుకురమ్మన్నారు కదా, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాము.
బాబు వచ్చేసి ఐసీయూలో ఉన్నాడండి, ఆపరేషన్ చేశారనమాట. అందుకే ఇంకా అక్కడే ఉన్నాడు. మేము బయట వెయిట్ చేస్తున్నాము పిలిచినప్పుడు వెళ్దామని. ఎర్లీ మార్నింగ్ 8కి తీసుకెళ్ళామన్నమాట. అప్పటి వరకు ఏం తినకూడదండి. అంటే అది చేసేది మార్నింగ్ ఎంటీ స్టమక్ తోటే చేయాలంటండి. అలాగా మత్తి ఇచ్చిన తర్వాత చేయిక రాడ్ తీశారండి. తర్వాత కాసేపు ఉన్న తర్వాత ఇంక ఇంటికి పంపించేశారు. తీసుకెళ్ళిపోతున్నాను ఇంటికి. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత కారులోంచి కిందకి రావడానికి సిగ్గుపడిపోతున్నాడు, ఎవరైనా చూస్తారేమో అది ఇదని బాగా ఇబ్బంది పడుతున్నాడు అనమాట. ఎవరు చూడరమ్మా ఏం కాదని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసాము. షర్ట్ ఏంటంటే వెళ్ళేటప్పుడు టీ షర్టు వేసామండి. అది ఇంకా తీసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు వెళ్ళట్లేదు అనమాట, ఎక్కించడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నా చున్నీ కప్పి తీసుకొచ్చేసాను. అండ్ ఇంటి దగ్గర కూడా జస్ట్ అలా వేసాము. ఇంకా వాడికి కొంచెం ఆ కుట్లు మాడడానికి అని చెప్పి మామూలుగా చపాతీ కానీ జొన్న రొట్టె ఇలాంటి కర్రీస్ ఇవన్నీ కూడా పెట్టాలంటున్నారని చెప్పి ఇంకా చపాతీలు చేశానండి లంచ్కి కూడాని. వాడు తింటాడు ఇష్టంగా అని చెప్పి చపాతీలే చేసి పెట్టాను. అండ్ అలాగే వాడు తింటే కొద్దిగా రైస్ కూడా పెట్టాను. చాలా ఇబ్బంది పడ్డాడండి. 6 మంత్స్ బ్యాక్ తగిలిన దెబ్బ అయితే అసలు ఆ చిన్న పిల్లోడయ్యుండి అంత పెద్ద దెబ్బ తగిలిందండి. చాలా అంటే చాలా బాధ అనుభవించాడండి. చేయి నిండా పెద్ద కట్టేస్తారండి వైట్ది. అది అసలు చూడడానికి చాలా, మాకు చూడడానికి చాలా బాధగా వేసేదన్నమాట వాడిని చూస్తే. అసలు ఎలా చేయాలి ఇవన్నీ మళ్ళీ అనేసి అనుకునేవాళ్ళం. కానీ ఆ సపోర్ట్ అనేది ఫ్యామిలీ మెంబర్స్ వల్లే వచ్చిందండి. అందరూ సపోర్ట్ చేశారు. అండ్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్లో చెప్పేవన్నీ కూడా చెప్పి అలా సపోర్ట్గా ఉన్నారు. వాడంతే ధైర్యంగా ఉన్నాడండి. మా బాబు చిన్నోడైనా కూడా చాలా ధైర్యంగా ఉన్నాడనమాట వాడు. ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ పెడుతున్నామండి. చిక్కుడుకాయ కర్రీ చేశాను, గింజలు పెట్టకుండా ఓన్లీ అవే పెట్టానన్నమాట వాడికి. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత వాడికి అనేది మెయిన్ బోర్ కొట్టకూడదు కదండి. సైంధవ్ సినిమా పెట్టాడు వాళ్ళ డాడీ, చూసుకుంటూ ఉన్నాడు. వాడికి ఏంటంటే టైం పాస్ అవ్వాలి, వాడికి అసలు బోర్ అనేది కొట్టకూడదు అని చెప్పి అదే ఉద్దేశంతో వాడిని ఎలాగోలా మేనేజ్ చేయాలి, టైం అనేది వాడికి తెలియకూడదు అని మేమందరం కూడా వాడికి సపోర్ట్గా ఉండడం, వాడిని నవ్వుపించడం, మాటలు చెప్పడం అలా చేస్తూ ఉంటాం అనమాట. మళ్ళీ మేము బాధపడితే వాడు బాధపడతాడు మమ్మల్ని చూసి. కానీ వాడు చాలా ధైర్యవంతుడండి మా అబ్బాయి, చాలా ఎదుర్కొన్నాడు అసలు.
కానీ పిన్స్ అది తీసి లోపల రాడ్లు అవి తీసేటప్పుడు మాత్రం చిన్నపిల్లలకి ఒక్కోసారి మత్తు ఇస్తే సైడ్ ఎఫెక్ట్ ఉంటుందని మత్తు ఇవ్వకుండా తీసేవాళ్ళండి. ఆ టైంలో అయితే చాలా నరకం అనుభవించాడండి, ఏడ్చేసేవాడు. అసలు మేము చూసి తట్టుకోలేకపోయేవాళ్ళం, ఏం చేయాలనుకునే వాళ్ళం అనమాట. అలాంటి పరిస్థితి అండి. దాన్ని ఎలా ఎదుర్కొన్నామండి. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఈ రాడ్ కూడా తీసేశారు కాబట్టి ఇంకా పర్వాలేదండి. సైకిల్ పుల్లలాగా మొత్తం మోచేంత పొడవు ఉందండి ఆ రాడ్. చూస్తేనే భయం వేసింది, ఇంతకాలం చేయిలో ఉందా అని చెప్పి. పాపం వాడు చాలా ఎదుర్కొన్నాడండి. ఇప్పుడు తీశారు కాబట్టి కుట్లు కూడా ఒక 1 వీక్ 10 డేస్ కల్లా నయమైపోతాయండి, బాగుతాడు. ఇది వచ్చేసి రాత్రి అండి. ఇది #90s movie ఉంది కదండి, ఆ మూవీ పెట్టుకుని చూస్తున్నాం అనమాట. వాడు చూస్తున్నాడు. ఇంకా బాగుంటుంది కదండి, కొన్ని కొన్ని జోక్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా అలా సరదాగా ఉంటుందని చెప్పి చూసాం ఆల్రెడీ. బట్ ఇంక మళ్ళీ వాడి కోసం పెట్టాము. వాడితో పాటు ఆడి వంకను మేము కూడా చూస్తూ ఉంటామండి. నవ్వుతున్నాడు చూసారా అండి. టైం చూసారండి, పావు తక్కువ 10, ఇంకా పడుకోవట్లేదు, ఇంకా అలా చూస్తూనే ఉన్నారు. ఇంకా మళ్ళీ రిమోట్ నాకు ఇవ్వట్లేదు, నాకు ఇవ్వు అని చెప్పి కొట్టుకుంటున్నారు. మా అబ్బాయికి ఏంటంటే ఇంకా టీవీ కొంచెం ఎక్కువ చూస్తాడండి. వంకన ఇంకా టీవీ ఒకటి పెట్టుతున్నాం కదా, వాడిని నేను కదుపుదామంటే కుట్లు ఎక్కడ రేగుతాయా అని చెప్పేసి భయంతో అలా ఉంచుతున్నాము. ఇప్పుడు నైట్ కూడా పడుకుంటప్పుడు ఇబ్బంది పడతాడండి, ఎందుకంటే మోచేయి కింద కదా, చెయ్యి ఆంచడానికి రావట్లేదు. 10 అయింది, ఇంకా టీవీ నేను ఆఫ్ చేసేసాను, ఇంకొచ్చి పడుకున్నారు. ఇంకా మార్నింగ్ లేచానండి, మొహం అంతా ఎలాగో అనిపించింది, నా ఫేస్ నాకే కళ్ళది కొంచెం వాసినట్టుగా అనిపించింది. ఎందుకంటే నైట్ నిద్ర ఉండదండి, బాబు చెయ్యి మీద ఎక్కడ బరువు పెట్టేసుకుంటాడో, చెయ్యి నిద్రలో కదిపేసుకుంటారు కదండి తెలియక మర్చిపోయి. అలా అని వాడిని చూసుకుంటూ వాడు వాష్రూమ్ అన్నప్పుడు లెగిసి వాడితో పాటు వెళ్తే అలా చూసుకుంటూ ఉన్నానన్నమాట. ఇలా 2-3 డేస్ చేసుకుంటే ఆడే సెట్ అయిపోతాడండి. ఇంక ఇక్కడ ఏంటంటే వాడికి బ్రష్ చేయించి ఎర్లీ మార్నింగ్ గ్యాస్ టాబ్లెట్ వేయాలి కదండి పరగడుపున, ఆ టాబ్లెట్ వేసాను అనమాట. అది వేసిన తర్వాత ఇంకా వాడికి పల్లీలు అవన్నీ సీమ్ పట్టే కానీ ఏవి పెట్టకూడదు కదండి అని చెప్పి వాడి కోసం అని నైటే మేము కొత్తిమీర టమాటా ఇవన్నీ కూడా ఏపి పెట్టేశాము. ఇంకా మార్నింగ్ వేసాము, ఇలా మిక్సీలో పట్టేసామంటే 2-3 డేస్ వరకు ఉంటుంది అని చెప్పి వాడి కోసం సపరేట్గా ఇలా చేసామండి. దోశలు వేస్తున్నాను, ఇష్టంగానే తింటాడండి. తర్వాత కానీ అబ్బాయి చాలా ఫేస్ చేశాడండి, మాకు అదే అనిపిస్తుంది, ఏంట్రా ఇంత బాధలు అనుభవించావేంట్రా అనిపిస్తుంటుంది అనమాట. వాడు అంత ఏడ్చినా కూడా హాస్పిటల్లో మళ్ళీ ఇంటికి వచ్చి నవ్వుతాడండి. అది అసలు నాకు చాలా నచ్చుద్ది. నాకు చిన్న గుచ్చితే నేను తట్టుకోలేనురా, ఇంత ఎలా పడ్డావురా అని బాధపడతానండి. అప్పుడప్పుడు ఏడుపు వస్తుంది అనమాట. ఇంకా ఈ విధంగా కొత్తిమీర టమాటా చట్నీ చేసి అది వేసి పెట్టేస్తే బ్రేక్ఫాస్ట్ చేసేసాడండి, తినిపించేసాము. అండ్ తర్వాత ఇంక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది చేసాక వీడు లెగ్సేసాడేమో అనుకున్నాను పెద్ద అబ్బాయి.
బాబు
వాడు లెగకుండా రాత్రి ఏమో పడుకోలేదు కదండి 10 వరకుని.
లే,
ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా అసలు అలా ఉన్నాడు, లెగరా టిఫిన్ లెగు, టైం అయిపోతుంది, టిఫిన్ చేసి స్కూల్కి వెళ్ళు.
లేకు, టైం అయిపోతుంది, లేకు.
వాడు కూడా మానేయడానికి అనమాట ప్లాను.
నాను
ఇంక వీడు చిన్నోడికి ఎలాగే స్కూల్ లేదు కదా, వాడు పొద్దున్నే లెగిచేసాడండి ఈరోజు.
లేకు.
అసలు ఇంక ఇక్కడ చూసారండి, మా అబ్బాయి కంపెనీ ఇవ్వాలి కదా, వాడు మా కంపెనీ ఇస్తాడనమాట. అసలు బోర్ కొట్టనివ్వడు, ఏదో ఒకటి మమ్మీ మమ్మీ అని మాట్లాడుతూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. అయ్యో ఒకటి చెస్ ఆడదాం దా మమ్మీ అంటున్నాడు. నాకు రాదండి, నేను నేర్పిస్తాను. స్కూల్లో ఏంటంటే వాడు చెయ్యి బాగాలేదు కదండి, వేరే ఆటలు అవి కాకుండా చెస్ ఒకటి నేర్చుకుంటున్నాడు అనమాట. చెస్ బాగా ఆడుతున్నాడండి, బాగా వచ్చింది, మాస్టర్ బాగా నేర్పించారు, మాకు నేర్పిస్తున్నాడు. నాకు అవి ఏంటంటే తెలుగులో వచ్చి వాడు ఇంకోటి ఇంకోటి చెప్తున్నా నాకు అసలు అర్థం కావట్లేదు. ఇంకా అయ్యి అలా కాసేపు వాడితో చెస్ బాగా నేర్పించాడండి. వాడు చాలా బాగా ఆడతాడనమాట వాళ్ళ అన్నయ్యతో అది కలిసి. ఇలా ఒక 1 అవర్ సేపు చెస్ ఆడుకున్నామండి. చాలా బాగా టైంపాస్ అయిపోయింది వాడికి అండ్ నాకు కూడాని. అండ్ ఇంకా ఏంటంటే షర్ట్ వాడికి టీ షర్ట్లు పట్టట్లేదండి, అలా అని చెప్పి ఇంకా అదే షర్ట్ వేస్తున్నాము. అవి ఏంటంటే బటన్స్ కొంచెం లూజ్ అయ్యి ఊడిపోతున్నాయి అనమాట, మళ్ళీ పెడుతున్నాను. ఈ షర్ట్స్ అయితేనే మనకి చొక్కాలు అయితేనే బాగుంటున్నాయండి వాడికి. ఇంకా తర్వాత ఇలా కాసేపు చెస్ ఆడుకున్నామండి. మంచిగా 1 అవర్ టైం ఎలా అయిపోయిందో కూడా తెలీదు. చాలా హ్యాపీగా మంచిగా అనిపిస్తుంది. వాడితో స్పెండ్ చేసిన ఆ క్షణాలు నాకు మళ్ళీ రావు కదండి అనిపిస్తుంది. మళ్ళీ ఉరుకులు పరుగులు స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారండి. ఏదో కొంచెం 4-5 రోజులు అలా రెస్ట్ తీసుకుంటాడనమాట. చూస్తున్నారుగా చెస్ ఆడుకుంటున్నాం నేను మా అబ్బాయి కలిసి. కాసేపు అయితే ఇంక పెద్ద అబ్బాయి కూడా వచ్చేస్తాడు స్కూల్ నుంచి. ఇలాగా వాడిని టైం అనేది వాడి టైం అనేది బోర్ కొట్టకుండా అలా మేనేజ్ చేయాలండి. అండ్ ఇదండి, ఇలా ఆడుకున్నాము, చాలా బాగా అనిపించింది మా అబ్బాయితో కలిసి ఆడుకోవడం. అండ్ ఇక్కడ చూస్తున్నారా, వాడితో చెస్ ఆడేసాను, అయిపోయింది. ఇంకేం చేయాలి అనుకుని చెప్పి బీట్రూట్ పౌడర్ ఒకసారి నేను ఏంటంటే పర్పుల్ యాప్ ఉంది కదండి, దాని నుంచి ఆర్డర్ చేశానండి. బీట్రూట్ పౌడర్ అనమాట, చాలా న్యాచురల్గా ఉంది, చాలా స్మూత్గా ఉంటుందన్నమాట పౌడర్ వచ్చేసి. అదేంటంటే మనం జస్ట్ ఇంత ఒక స్పూన్ అలా తీసుకుని వాటర్ మిక్స్ చేసుకుని ఫేస్కి అలా అప్లై చేసుకుని ఒక 10 మినిట్స్ అలా డ్రై అయిపోయిన తర్వాత వాష్ చేసుకుంటుంటే నిజంగా ఫేస్ చాలా బాగుంటుందండి. అసలు మనకే ఇలా తెలిసిపోతుంది అనమాట, ఇలా స్మూత్గా అనిపిస్తుంది మన ఫేస్ ఇలా ముట్టుకుంటే. నేనేం చేశానంటే ఇంకా దాంట్లో శనగపిండి కూడా మిక్స్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి మిక్స్ చేశాను. మొన్న ఆంధ్ర వెళ్ళినప్పుడు ఒకటి మా అక్కకి ఇచ్చాను, అది కూడా పెట్టుకుని చెప్పింది అనమాట, శనగపిండి మిక్స్ చేసుకో సాధన చాలా బాగుంది అని చెప్పేసరికి నేను కూడా ట్రై చేశానండి. ఇంకా ఖాళీగా ఉన్నానని చెప్పి శనగపిండి మిక్స్ చేసి బీట్రూట్ పౌడర్ పెట్టుకున్నాను. కాసేపు ఆరాక వాష్ చేసుకుంటాను. ఇప్పుడు వాష్ చేసుకున్నానండి. నిజంగా చాలా బాగా నాకే ఫీలింగ్ అనేది బాగా అనిపిస్తుంది. స్కిన్ స్మూత్గా సాఫ్ట్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుందండి. ఓకే అండి, ఇదే అండి ఈరోజు వీడియో. మళ్ళీ కలుసుకుందాం. ఇదేనండి ఈరోజు వీడియో.